తిరుమలలో తక్కువ ధరకే నాణ్యమైన ఆహారం అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని TTD ఈవో శ్యామలారావు తెలిపారు. దర్శనం, వసతి సౌకర్యాల్లో భక్తులకు ఇబ్బంది లేకుండా చూస్తామన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో TTD ధర్మకర్తల మండలి సమావేశం నిర్వహించారు. TTD సేవలపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు. తితిదేలో ఆహార భద్రతా బోర్డుకు పాలక మండలి ఆమోదం తెలిపిందన్నారు.
స్వామివారిని దర్శించుకోవడానికి చాలా మంది కాలినడకలో వస్తారు. వైకుంఠం కాంప్లెక్స్ లో వెయిట్ చేస్తూ ఉంటారు చాలా సేపు. సో ఈ పరిస్థితుల్లో కొంతమందికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడ ఏ ఫెసిలిటీస్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ ఏ ఎక్విప్మెంట్ పెట్టాల్సి వస్తుంది, మెడికల్ ఎక్విప్మెంట్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్స్, డాక్టర్స్, నర్సులు వీళ్ళందరినీ పెట్టాల్సి వస్తుంది అనేది కూడా చర్చించడం జరిగింది. స్ట్రెచర్స్ ని మోయడానికి కూడా కొంతమంది బాయ్స్ అవసరం ఉంటుంది. వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకుని ఎటువంటి సమస్య లేకుండా చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది జరిగింది. ఈ రోజు ఒక సిస్టమాటిక్ గా ఒక ఫీడ్బ్యాక్ తీసుకునే మెకానిజము తిరుమల తిరుపతి దేవస్థానంలో లేదు ఇప్పుడు దాకా. TTD కూడా ఆ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఒక ప్రపోజల్ పెట్టాము. ఆ ప్రపోజల్ ని డిస్ట్రిక్ట్ కార్పొరేషన్ సర్వీస్ ఉపయోగించుకుని దర్శనానికి వచ్చినప్పుడు సామాన్య భక్తులని ఎవరైనా సరే తిరుమలకి దర్శనానికి వచ్చినప్పుడు వారు అన్నప్రసాదం కాంప్లెక్స్ వెళ్ళినప్పుడు భోజనం చేస్తారు, అక్కడ క్వాలిటీ బాగుంది. కానీ బయటకు వచ్చినప్పుడు ఎక్కడన్నా ప్రైవేట్ గా వేరే వెరైటీ ఫుడ్ తినాలని కానీ, లేకపోతే నార్త్ ఇండియన్స్ వచ్చినప్పుడు వారికి వేరే విధంగా ఫుడ్ కావాల్సి వచ్చినప్పుడు చాయిస్ లేకుండా అయిపోయింది. మంచి బ్రాండెడ్ రెస్టారెంట్లు మనకి ఇండియాలో ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి, సౌత్ ఇండియాలో ఉన్నాయి. వీరందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ప్రాఫిట్ మోటివ్ లో కాకుండా స్వామివారికి భక్తులు భక్తి మీద ఇక్కడ వచ్చిన వాళ్ళు సంతోషంగా తిరిగి వెళ్తారు, భోజనం చేసి వెళ్తారు అనేది ఆశిస్తాను. లక్షల మందికి మనం ఆహార పదార్థాలు ఇస్తున్నప్పుడు ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా ప్రారంభించాలనేది కూడా ఈ రోజు మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్యూ లైన్ లో వేచి ఉన్న వాళ్ళు ఈ టాయిలెట్లు సరిపోతులే సరిపోవడం లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలతో ఈ ఆరు టాయిలెట్ బ్లాక్స్ కట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది.